పుట్టిన పిల్లాడు మరుసటి రోజే క్రికెట్ ఆటలో సిక్సర్ కొట్టాలన్నట్టుగా ఉంది ఈ బీఆర్ఎస్ అధినేతల వ్యవహారం. ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మూడు నెలలు కూడా కాలేదు. అంతలోగా ఎన్నో అభివృద్ధి పథకాలు, మరి ముఖ్యంగా ఎంతోమందికి ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం ఈ మూడు నెలల్లోనే. అయితే గత మూడు నెలల్లో వాళ్ళు చేసిన అభివృద్ధిని సహించలేక ఈ బీఆర్ఎస్లో కొందరు అధినేతలు లేదా కొందరు నాయకులు విరుచుకుపడుతున్నారు. ఏమని? రైతులను మీరు పట్టించుకోరా, విద్యుత్తుని ఫ్రీ విద్యుత్ ఇవ్వరా, ఎన్నో విషయాల్ని క్వశ్చన్ చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. బాబు, గత పదేళ్లలో మీరు చేసిన అభివృద్ధి ఏంటో ఒకసారి చూపిస్తే, పది సంవత్సరాలు మనం గమనించండి, పిల్లోడు పుట్టి పదేళ్ళు అయితే వానికి మనము ఉగ్గుపాలు పోయం. పుట్టిన ఆరు నెలల వరకు మనము పిల్లలకు ఉగ్గుపాలతో వాళ్ళని పెంచుతాం. ఎందుకంటే వాళ్ళు స్వతహాగా నడవలేరు కాబట్టి. అరే, మొన్న మొన్ననే వచ్చింది గవర్నమెంటు, అంతలోనే ఎన్నో గొప్ప అద్భుత కార్యాలు చేస్తుంది. వాళ్ళని పట్టుకొని ఎడాపెడా వాయించేస్తున్నారు. మొట్టమొదటిగా మీ అన్నారం బ్యారేజ్ని, మేడిగడ్డ బ్యారేజ్లో జరిగిన అవకతవకల గురించి చెప్పండి బాబు. అవి ఎన్నో అసలు రోజు న్యూస్ పేపర్లో చూస్తుంటే ఎంతో భయంకరంగా ఉంది పరిస్థితి, వాటి యొక్క బ్యారేజ్ల పరిస్థితి. మీ అభివృద్ధి పదేళ్లలో మీ అభివృద్ధి ఏంటి అంటే అవి రెండు చూపించుకుంటున్నారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ చూపించుకుంటున్నారు. వాళ్ళు వచ్చి ఇప్పుడే వచ్చారు, వాళ్ళు స్టెబిలైజ్ అవుతున్నారు. వాళ్లకు ఖాళీ బ్యాంక్ అకౌంట్ ఇచ్చేసి వాళ్ళని అది చేయండి ఇది చేయండి అంటే ఫస్ట్ ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బులన్నీ ఎలా పోయినాయో అది వివరించండి మీరు. ఫస్ట్ దానికి జవాబు ఇవ్వండి. దానికి జవాబు ఇవ్వకోకుండా అది చేయలేదు ఇది చేయలేదు. మీరు పదేళ్ళలో ఏం చేశారు? పదేళ్లలో బ్యాంకు ఖాళీ అయిపోయింది, ఎన్నో తెలంగాణలో ఎన్నో భూములు స్వాహా అయిపోయినాయి, మాయమైపోయినాయి, ఎన్నో అవకతవకలు బయటపడుతున్నాయి. అయినా కూడా మీకు ఆలోచన రావడం లేదా? ఎంతోమంది అరెస్ట్ అవుతున్నారు, అయినా కూడా మీకు చలనం లేదా? కొంచెం ఆగండి, వాళ్ళు చేస్తున్నారు చేయనియండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి. మీరు నిజంగా మీరు తెలంగాణ అభివృద్ధికి, తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు కోరిన వారైతే ఈ గవర్నమెంట్కి మీరు సపోర్ట్ చేయండి. మీరు నిజంగా తెలంగాణ వాదులై తెలంగాణ అభివృద్ధి పథంలోకి వెళ్ళాలా, బంగారు తెలంగాణ తేవాలా అన్నటువంటి ఆలోచన నిజంగా ఉన్న వాళ్ళైతే ఈ ప్రజెంట్ గవర్నమెంట్కి సపోర్ట్ చేయండి, చూద్దాం. అప్పుడు మీరు నిజమైన నాయకులని తిరిగి బీఆర్ఎస్కి సపోర్ట్ చేయడానికి ప్రజలు కూడా ముందుకు వస్తారు.